ప్రభాస్ ఇప్పుడు Bahubali గా ప్రపంచం మొత్తానికి తెలుసు. కృష్ణంరాజు వారసుడిగా అరంగేట్రం చేసి యంగ్ రెబల్ స్టార్గా ఎదిగి ఇప్పుడు తనకంటూ ప్రత్యేకమైన స్టార్ ఇమేజ్ సంపాదించుకున్నాడు. కోట్లాది మంది అభిమానులు ప్రభాస్ కోసం, ప్రభాస్ సినిమా కోసం వెర్రిగా ఎదురు చూసే స్థాయికి చేరుకున్నాడు. మరి ఇంతటి స్టార్ హీరో కూడా ఓ ఆర్టిస్ట్కి వీరాభిమాని అంటే ఆశ్చర్యం వేయక మానదు. అతను ఎవరో కాదు, Singer కైలాష్ ఖేర్. Bollywood లోనే కాదు, టాలీవుడ్లోనూ పలు అద్భుతమైన పాటలు పాడాడు ఈయన. అరుంధతి మూవీలో జేజమ్మ పాటను పాడింది కైలాషే. అంతేకాదు, Bahubali కి ముందు ప్రభాస్ బ్లాక్ బస్టర్ మిర్చి మూవీలోని పండగలా దిగివచ్చాడు పాటకు కూడా కైలాష్ ఖేర్ గాత్రం అందించాడు. ఇప్పుడు Bahubali టూలో కూడా ఓ పాట పాడాడు ఈ Singer. దండాలయ్య అంటూ తెలుగులో సాగే పాటకు హిందీ వర్షన్ జయ జయకర అంటూ సాగుతుంది. దీనికి కైలాష్ ఖేర్ స్వరం ఇవ్వడంతో ఇప్పటికే చార్ట్ బస్టర్గా నిలిచింది. మరోవైపు ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన తన నాలుగేళ్ల కష్టం Bahubali two రిలీజ్ కోసం ఎదురు చూస్తున్నాడు ప్రభాస్. Bahubali two మూవీకి సుజిత్తో ప్రభాస్ చేయనున్న మరుసటి చిత్రం టీజర్ను కూడా జత చేయడంతో ప్రభాస్ ఫ్యాన్కి డబుల్ ట్రీట్ అనాల్సిందే.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Our YouTube channel Plus T V. Thanks for watching.